వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆగస్ట్ ఇరవై నాలుగు ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుందని తెలుసుకుందాం మొట్టమొదటి రాసి వారు మీరు అలసిపోయినట్లుగా భావిస్తే పిల్లలతో కాలం గడపండి వారి వెచ్చలి కౌగిలి హత్తుకోవటం లేదా వారి అమాయకపు చిరునవ్వు మీ విచారాల నుంచి ఉదరిస్తాయి మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యావసరాలు అనుభవిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందదు కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యలు అవసరమవుతాయి అలాంటప్పుడు అలసి చూపితే తర్వాత భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది సాయంత్రం మీరు నడకకు వెళ్ళినప్పుడు తక్షణ ప్రేమ మీకు ఎదురవుతుంది అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది వైవాకానందానికి సంబంధించి ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకుంటారు ఈరోజు విద్యార్థుల వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్ట్ తో ఉండే కష్టాల గురించి మాట్లాడతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్టును అర్థం చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి మీ తండ్రి లేదా తండ్రి వంటి వారికి బెల్లం గోధుమ ఆహార ఉత్పత్తులు ఇవన్నీ మంచి ఆరోగ్య పరిస్థితుల కోసం ఋషభరాశి జాతకులు ఋషభరాశి జాతకులకు స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బోలెడు విధానాలుగా ఉపకరిస్తాయి మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు ఒకదాని మించి మరొకటి అద్భుతంగా ఉంటుంది అనుకోని కానుకలు బహుమతులు బంధువులు స్నేహితులు అందుతారు రొమాన్స్కి ఈరోజు అవకాశం లేదు ఈరోజు మీరు మీ పేరు మీదకు పొదున పెడతారు చదరంగ గుడి నుంచి వచ్చిన ఫజల్ని ఆడి ఆడితే కొందరు కథ కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు ఈరోజు మీ జీవిత భాగస్వామికి తల్లం చెడ్డకోనని చూపిస్తారు నరకం చూపిస్తారు మీరు ఈరోజు మీ అందానికి ఎక్కువ ఇస్తారు ముఖ్యంగా కేశాల అలంకరణ వస్త్రదానికి సమయం కేటాయిస్తారు దీనివల్ల మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు ప్రేమ శ్రద్ధ బహుమతులు పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయి అమ్మాయిలకు ఇవ్వండి మరింత సంతృప్తికరమైనటువంటి ప్రేమ జీవితం కొరకు విధులు రాసేవారు మిథున రాశి జాతకులకు తగుల మా తత్వాన్ని అదుపులో ఉంచుకోండి ఎందుకంటే అది మీ బంధుత్వాలను శాశ్వతంగా నాశనం చేస్తుంది విశాల దృక్పథం పెంచుకోవటం ఎవరిపైనన్నా వైరాన్యాన్ని తొలగించుకోవడం ద్వారా మీరు దీనిని అధిగమిస్తారు పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాల లాభాలు పొందుతారు భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయం వస్తారు భౌతిక ఉనికిని ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు మీ పై అధికారులు గమనించేలాగే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి మీ కొరకు సమయాన్ని ఎలా వాడుతారో తెలుసుకోండి ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి సమయాన్ని వృధా చేయడం మంచిది కాదు వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి వాటన్నింటినీ మీరు ఈరోజు అనుభూతి చెందుతారు మునులను ఋషుల్లో గౌరవించడం మరియు ఆహారం కల్పించడం ఆరోగ్యానికి ఎంత ప్రయత్నంగా ఉంటుంది కర్కాటక రాశివారు అందమైన సున్నితపు కమ్మలి సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వల్లే మీ ఆశ వికసిస్తుంది జీవితంలో చీకటి రోజులు ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీరు రొమాంటిక్ అభిప్రాయ భేదాలు బయటకు తెప్పకండి గాలిలో ఈ ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మకత ఎంత గొప్పను పొందుతుంది ఎదురు చూడని రివార్డులు తెచ్చింది కుటుంబంలో మీకంటే చిన్న వారితో ఈరోజు పార్కు లేదా షాపింగ్కి వెళ్తారు రోజంతా వాడి వేడి వాదన తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్థి మీరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు శనగలు ఆవులకు ఇవ్వండి మరియు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోండి వారు సింహరాశి జాతకులకు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీకు ఆడుకోవటం ఆనందించడం మూడు గుర్తులోకి వస్తాయి ఇప్పటిదాకా అవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు వయసు మీద ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి పనిలో వస్తున్న మార్పులు మీకు ప్రయోజనం అవుతాయి ఈరోజు మీరు జీవిత భాగస్వంత సమయం గడుపుతారు వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు తన జీవితంలో మీ వీలును గొప్పగా వర్ణించిన ద్వారా మీ భాగస్వామి రోజు ఎంతగానో ఆనందపడతారు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఒక తెల్లని త్రెడ్లో ఏకముఖ రుద్రాక్షణ వేసుకోండి రాశివారు కన్యా రాశి వారికి శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు రోజులోని రెండో భాగంలో ఆర్థికపరతం మెరుగుపడుతుంది శాంతియుత వాతావరణం కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణం ఆక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది ఈరోజు తాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మిద్దరి పరుషు తీపి కలయికతో ముగుస్తుంది ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణపూర్వకమైన అనుకున్న సమయంలో పని పూర్తి చేయటం మంచిది దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఇటీవల జీవితం ఎంత కష్టతరం గడుస్తుందో ఈ రోజు మాత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనంద పరిచేందుకు చూస్తారు కుటుంబంలో ఆనందంగా ఉండడానికి ఒక పామాకరణంలోండువెంగు వెండి వొంగురం ధరించాలి తులారాశి జాతకులు తులారాశి వారు సోషలైజింగ్ భయం మెమ్మల్ని బలహీన దీన్ని తొలగించడం మరియు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించిన లోతుగా ఆలోచించి మూలాలు పూర్వ మరింత తెలుసుకోండి ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు అలింజ్ఞాన సలహా పొందండి పిల్లలు మీకు రోజు గడవడం కష్టతరం అవుతుంది వారిని అభిరుచి నిలవడానికి ఆప్యాయతని ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి గుర్తించుకోండి ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు ప్రధానమైన వారు వారి యొక్క ప్రియాంశని సంతోషదంగా పొందుతారు అన్ని నిద్రియ ఇంద్రియ పరిమితుల అతీతం కాని ప్రేమతాలకు పార్వశ్యాన్ని రోజు మీరు చూస్తారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు దారాన్ని ధరించండి విచిజ్ఞాస జాతకులు వృశ్చిక రాశి జాతుకులు మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తున్న ఈ రోజు ప్రారంభంలో కొన్ని ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి సందిగ్ధను కూడా తొలగిస్తుంది ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనని తాను గుర్తించలేక సహాయం చేయండి మీ పై అధికారులు గమనించేలోనే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్ కల్పన చేస్తారు కానీ మిగిలిన రోజులాగా మీరు వాటిని అమలు పరిచయంలో వ్యక్తం చెందుతారు ఈరోజు పని విషయంలో మీ వాసు మిమ్మల్ని ప్రశంసిస్తారు పూర్తి అంకిత భావంతో వివాహం వంటి పవిత్ర కార్యక్రమాల సహాయం మరియు సేవలు అందించండి మీ వ్యాపారాన్ని మరియు వృద్ధి జీవితాన్ని అభివృద్ధి పరుచుకోండి ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు పూర్తిపరమైనటువంటి పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బులకు తాగ్గానే కనిపించినట్లు కానీ ధైర్యంతో తాగ్గానే ఆతృత భయం పెట్జ అనేది మొదటి సస్లోనే కరిగిపోతాయి అర్థం చేసుకోండి ఒక కొత్త ఆర్థిక ఓపందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ సరదా స్వభావం మీ చుట్టూ ఉన్న రోజు చూడటం నవ్వులను ప్రకాశింప చేస్తుంది ప్రేమ మీ ఉన్న గాలిలో పూర్తి నిండి ఉంది ఎటు చూసిన చెక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కార్యకును అందిస్తుంది మీ వైవాహ జీవితం ఈరోజు ఒక అద్భుతమైన వరు తిరుగుతుంది విష్ణు భగవానుడు దుర్గాదేవి కాంస కాంసపాత్రను సమర్పించడం మరియు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది మకర రాశి వారు మకర రాశి జాతకులకు కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు ఇంటిని అందగించడంలో పాటు పిల్లలను అనవసరం కూడా అవసరాలను కూడా చూడండి క్రమంగా ఉండకపోయిన పిల్లలు లేని ఇల్లు ఆర్కూల్యం శరీరమే ఇంటికి కమితమైన ఆనందాలు ఆహ్లాదం తెచ్చే పిల్లలే ప్రేమలో నిరాశ గురై ఉంటారు కానీ మనసు పారేసుకోవద్దు కారణం ప్రేమికులు ఓపలోకంలో ఎప్పుడు జీవిస్తారు ఈరోజు మీకు నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది మీరు ఈరోజు ఇంట్లో వాస్తవస్తులో కింద పడిపోయి ఉండడం చూస్తారు అది మీకు మంచి చిన్ననాటి జ్ఞాపకాలు తెస్తుంది విటిన్న ఆకాంక్షలు ఈరోజు వైవాహక జీవితంలో కలతలు తీస్తుంది అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఏడు నిమిషాల పాటు వెనల్లి కింద కూర్చుంది కుంభరాశి జాతకులు సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచోడకు తప్పదు కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది సోషల్ మనుషులకు ఆత్ర అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా గల వ్యక్తులు దగ్గర చేస్తుంది ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీరు ప్రేమైన వారిని భరించగలిగేది కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు ద్వారా మీరు మీ లక్ష్యాలు చేరుకుంటారు ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు తనకు గెలుపడానికి ఆధారపడకండి మనుషుపత్రులను పక్కన పెట్టి మీ ప్రేమ భాగస్వామి వల్ల వాళ్ళతో జీ జీవితం నిజంగా ఎక్సైటింగ్గా ఉంటుంది ఆకుపచ్చ వస్త్రంలో కాస్త చేసిన ఒక వృత్తాకారముఖ రాహు జయంలో లేదా సంచిలో ఉంచండి ఆదాయం పెరుగుతుంది మీనరాశి వారు మీనరాశి జాతకులకు మీ హాస్య చతురత మీకు గల ప్రత్యేక భోజనం దాన్ని మీ అలారే తగ్గించుకోవటంలో ఉపయోగపడుతుంది చికాకు నాకు సౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం ఉన్నట్లా ముగింపుకి ఉంది సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరిపత్తి కలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుతాయి తగిన అవకాశాలు కల్పిస్తాయి కొంతమందికి కొత్త మనుషులు తప్పు మీ జీవితంలో ప్రేమ వెలువరిస్తుంది ప్రేమను అనుభూతి చెందుతారు అనవసర పనులకు ఈరోజు మీ సమయం వృధా అవుతుంది మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్ శీరో అదే ప్రయత్నం చేస్తారు వ్యాపారంలో లేదా పరిజీవితంలో పవిత్రత కో ఫలితాల కోసం అవసరమైన వాటిని దానం చేయండి వీటిని లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి